చర్మం కోసుకుపోవడం, పగిలిపోవడం, గీసుకుపోవడం అనగా గాయాలు కావడం అనేది సర్వసాధారణ విషయం. ప్రథమ చికిత్సలో ఈరోజు అంశం కట్టు కట్టే పద్ధతులు, First aid techniques for bandaging. ప్రథమ చికిత్స చేసే ముందు మీ చేతులను తప్పకుండా కడుక్కోవాలి. బహిరంగ గాయాలు అయినప్పుడు చేసే ప్రథమ చికిత్స లక్ష్యాలు: రక్తస్రావం జరుగుతుంటే దాన్ని ఆపడం, ఇన్ఫెక్షన్ అవ్వకుండా గాయాన్ని శుభ్రం చేయడం, ఆ తర్వాత గాయం ఇన్ఫెక్షన్ నుండి రక్షించబడేలా కట్టుకట్టడం. ముందుగా తనిఖీ, చెక్. గాయం ఎక్కడ ఉంది మరియు ఎంత తీవ్రంగా ఉంది. రక్తస్రావం ఆపడానికి శుభ్రమైన గుడ్డ లేదా గాజు గుడ్డను ఉపయోగించి ఒత్తి పెట్టి ఉంచండి. గాయాన్ని కుళాయి నీటితో శుభ్రం చేయండి. గాయం చిన్నగా ఉండి ఎక్కువ రక్తస్రావం కాకపోతే దాన్ని శుభ్రం చేసి యాంటీసెప్టిక్ రాయండి మరియు మెడికేటెడ్ టేప్ వేయండి. టేప్ యొక్క జిగట భాగం గాయం మీద పడకుండా జాగ్రత్త వహించండి. దీనికి బ్యాండేజ్ అవసరం లేదు. కానీ కొన్నిసార్లు గాయం లోతుగా ఉంటుంది మరియు దానిపై శుభ్రమైన కట్టు కట్టడం అవసరమవుతుంది. మీ దగ్గర బ్యాండేజ్ రోల్ లేకపోతే మీరు శుభ్రమైన కాటన్ గుడ్డను చింపి బ్యాండేజ్ తయారు చేయవచ్చు. వృత్తాకార కట్టు అనగా సర్క్యులర్ బ్యాండేజ్. చేతులు మరియు కాళ్లకు ఈ విధమైన కట్టు కడతారు. కట్టును వృత్తాకారంలో చుట్టండి, ఒక పొర మీద మరొక పొర. కట్టు మరీ వదులుగా లేదా మరీ బిగుతుగా ఉండకూడదు. రెండు లేదా మూడు పొరలను చుట్టిన తర్వాత దానిని ఇలా మడిచి మళ్ళీ చుట్టండి. దీనివలన కట్టు జారిపోకుండా ఉంటుంది. చివర్లను కత్తిరించి టేప్ లేదా క్లిప్పులు పెట్టి సురక్షితంగా ఉంచండి. రెండవ రకమైన బ్యాండేజ్ స్తూపాకార బ్యాండేజ్ అనగా స్పైరల్ బ్యాండేజ్. వేళ్ళు, మణికట్టు, తొడలు మీద ఈ రకమైన కట్టు కడతారు. తక్కువ వెడల్పు ఉన్న ప్రదేశం నుంచి ప్రారంభించి ఎక్కువ వెడల్పు ఉన్న వైపుకి దీన్ని కట్టాలి. ప్రతి చుట్టులో మునుపటి చుట్టులో ఒకటి బై మూడవ వంతు దాని కిందకు రావాలని గుర్తుంచుకోండి. కట్టు యొక్క బిగుతుపై శ్రద్ధ వహించండి. మరీ బిగుతుగానూ ఉండకూడదు, మరీ వదులుగానూ ఉండకూడదు. కట్టిన తర్వాత టేప్ లేదా క్లిప్లు పెట్టి సురక్షితంగా ఉంచండి.
మూడవ రకం కట్టు ఫిగర్ ఆఫ్ ఎయిట్ అనగా English సంఖ్య ఎనిమిది నెంబర్ యొక్క ఆకారం. ఈ కట్టును కీళ్లకు కడతారు. ఈ విధంగా కాలివేళ్లను విడిచిపెట్టి కట్టును పాదం చుట్టూ రెండు మూడు సార్లు చుట్టండి. దీని తర్వాత వికర్ణంగా తిప్పుతూ మడమ మీద కట్టును కట్టండి. ఆ తర్వాత English సంఖ్య ఎనిమిది ఆకారంలాగా చేస్తూ ఒకసారి మరోసారి కింది వైపుకి పాదం యొక్క నాలుగు వైపులా, తర్వాత మడమ నుండి పైకి మరియు గుండ్రంగా దానిని వికర్ణంగా పైకి కిందకి తిప్పడం ద్వారా మీకు ఇలాంటి డిజైన్ కనిపించాలి. కట్టు కట్టిన తర్వాత దాని చివరను సురక్షితం చేయండి. మీ కాలికి బ్యాండేజ్ వేసిన తర్వాత రక్త ప్రసరణ జరుగుతుందో లేదో తనిఖీ చేయడం ముఖ్యం. కాలి బొటనవేలును ఈ విధంగా నొక్కండి. వదిలిన తర్వాత రంగు తిరిగి వస్తే రక్త ప్రసరణ సజావుగా జరుగుతుందని అర్థం. బెణుకు సంభవించినప్పుడు ఈ కట్టును క్రేప్ బ్యాండేజ్తో కడతారు. ఇది వాపు నుండి ఉపశమనం ఇస్తుంది మరియు అవయవానికి మద్దతు కూడా అందుతుంది. కట్టు కట్టడం గురించి కొన్ని ప్రాథమిక అంశాలు. కట్టు కట్టిన తర్వాత రక్త ప్రసరణను తనిఖీ చేయండి. చర్మపు రంగు తగ్గిపోతే కట్టును వదులు చేయాలి. బాధితుణ్ణి కట్టుకట్టిన శరీర భాగం తిమ్మిరిగా ఉందా లేదా దానిలో జలదరింపు లేదా చల్లగా అనిపిస్తోందా అని అడగండి. అలా అనిపిస్తే కట్టుని విప్పి మళ్ళీ కట్టాలి. ఏదైనా లోతైన గాయమైతే కట్టు కట్టడం కేవలం ప్రథమ చికిత్స మాత్రమే. రోగిని చెకప్ కోసం డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లడం అవసరం. ప్రథమ చికిత్స నేర్చుకోండి, అప్రమత్తంగా ఉండండి.